అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారంలో భాగంగా గతంలో కంటే మెరుగుపడిన అంశాలు అని చెప్పేసి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు అప్పుడు ఇప్పుడు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీతోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి గతం కంటే మెరుగుపడినవి, స్ట్రీమ్ లైన్ అయినవి ఒకసారి చూద్దాం. జీతం మరియు పెన్షన్లు 1 నుండి 15 వరకు చెల్లింపులు జరిగేవి. ప్రస్తుతం ఇవి మొదటి వర్కింగ్ డే రాత్రికి లేదా రెండో వర్కింగ్ డే ఉదయం నాటికి క్రెడిట్ అయితే అవుతున్నాయి. సో అంటే ప్రతి నెల క్రమం తప్పకుండా 1వ తేదీన తప్పితే 2వ తేదీన ఖచ్చితంగా జీతాలు పెన్షన్లు జమ అవుతున్నాయి. దాదాపుగా 18 నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి సిపిఎస్ మొత్తం ప్రభుత్వ వాటాతో సహా క్లియర్ చేయడంతో పాటు ప్రతి నెల ఎప్పటికప్పుడు ఉద్యోగుల ఖాతాకు జమ అవుతున్నాయి. ఈ నెల అప్రూవ్ అయిన GPF part final withdrawals, final withdrawals amount తదుపరి నెలలో క్లియర్ అవుతున్నాయి. ఈ నెల అప్రూవ్ అయిన ఏపీజీఎల్ఐ లోన్లు ఫైనల్ క్లెయిమ్స్ తదుపరి నెలలో క్లియర్ అవుతున్నాయి. రిటైర్ అయిన వారికి కమ్యూటేషన్ చెల్లింపులు త్వరగానే పేమెంట్ అయితే అవుతున్నాయి. టీఏ మినహా మిగిలిన కంటింజెంట్ బిల్లులు గత ఏడాది మొత్తం క్లియర్ అయ్యాయి. ఈ ఏడాది చూడాలి మరి. సో గత ప్రభుత్వం చివరి రోజున సంతకం చేసిన 2 డిఏలు ఈ ప్రభుత్వంలో అమలయ్యింది. సో ఏరియాలో సప్లిమెంటరీ బిల్లులు నెలలో 2 విడతలుగా 11 నుంచి 15 మధ్య ఒకసారి, 20 నుంచి 25 మధ్య ఒకసారి క్లియర్ అయితే అవుతున్నాయి. ఇక క్రింది విషయాల్లో పరిస్థితి ఇలాగే ఉందని చెప్పేసి సో 7/2018 నుండి రావాల్సిన డిఏ బకాయిల గురించి ఇప్పటివరకు ఎలాంటి కదలిక లేదు. పిఆర్సీ 2022 బకాయిల గురించి ఇప్పటివరకు ఎలాంటి కదలిక లేదు. గత ప్రభుత్వం నియమించిన పిఆర్సీ కమిషనర్ తన ఏడాది పదవీకాలం ముగియడంతో రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ఇప్పటివరకు కొత్త పిఆర్సీ కమిషనర్ ఊసేలేదు. మేనిఫెస్టోలో పెట్టిన ఐఆర్ ప్రకటించలేదు. పిఆర్సీ ఎప్పటికొస్తుందో తెలియడం లేదు. సరెండర్ లీవ్లు 11/2022 నుండి పెండింగ్లో ఉన్నాయి. అంటే మనకి నవంబర్ 2022 నుంచి కూడా సరెండర్ లీవ్లు పెండింగ్లో ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ బిల్లులు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. గ్రాట్యుటీ చెల్లింపులు దాదాపు 9 నెలల నుండి పెండింగ్లో ఉన్నాయి. సో ప్రస్తుతం 3 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మరో 2025 జూలై డిఏ కూడా పెండింగ్లోకి అయితే వచ్చేసింది. సో ఈ విధంగా.